కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు. జగనన్న పండగ మీకు, జగనన్న పండగ మీకు, జగనన్న పండగ మీకు, జగనన్న పండగ మీకు, జగనన్న పండగ మీకు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.
మీ నినాదాలు ఇవ్వండి, ఫోటో తీస్తాను. ఇవాళ మీరు ఇచ్చినట్టు సంతోషం.
AP anganwadi workers and helpers union, AP anganwadi workers and helpers union.
మాట్లాడతారా? మాట్లాడతారా?
Zindabad Zindabad.
Ramanamma గారు అక్కడ అలా పట్టుకో.
Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union. పెంచాలి కనీస వేతనాలు, ఇవ్వాలి కనీస వేతనాలు, ఇవ్వాలి కనీస వేతనాలు, ఇవ్వాలి కనీస వేతనాలు, ఇవ్వాలి కనీస వేతనాలు. పండుగ మీకు, పండుగ మీకు, పండుగ మీకు, పండుగ మీకా, పండుగ మీకా. పెంచాలి తక్షణమే వేతనాలు, పెంచాలి తక్షణమే వేతనాలు, పెంచాలి తక్షణమే వేతనాలు,
ఒక అడుగు వెనక్కి, ఒక అడుగు వెనక్కి, కొంచెం మీరు కూడా అమ్మ నువ్వు కూడా అలా
అందరికీ చూపించనా?
పెంచాలి anganwadi తక్షణమే వేతనాలు, పెంచాలి తక్షణమే అంగన్వాడీలకు వేతనాలు, పెంచాలి తక్షణమే అంగన్వాడీలకు వేతనాలు. జిందాబాద్ జిందాబాద్. AP anganwadi workers and helpers union, AP anganwadi workers and helpers union. Zindabad Zindabad, Zindabad Zindabad. ఇవ్వాలి గ్రాట్యుటీని, ఇవ్వాలి గ్రాట్యుటీని, ఇవ్వాలి గ్రాట్యుటీని, ఇవ్వాలి. ఆపాలి జగన్ ప్రభుత్వం వంటి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. పండుగ మీకు, పండుగ మీకు, పండుగ మీకా, పండుగ మీకా. క్రిస్మస్ పూట రోడ్లపై నిలిపిన ప్రభుత్వం వంటి వైఖరి. క్రిస్మస్ పండుగ పూట అంగన్వాడీలు రోడ్డుపై నిలిపిన ప్రభుత్వం వంటి వైఖరి. క్రిస్మస్ పండుగ పూట అంగన్వాడీలు రోడ్డుపై నిలిపిన ప్రభుత్వం వంటి వైఖరి. క్రిస్మస్ పండుగ పూట రోడ్లపై తీసుకొచ్చిన ప్రభుత్వం వంటి వైఖరి ఖండించండి. రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరిని ఖండించండి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని. పెంచాలి ప్రభుత్వ వేతనాలు, పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు, తీర్చాలి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను, తీర్చాలి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను, తీర్చాలి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను. పండుగ మీకు, పండుగ మీకు, పండుగ మీకు, క్రిస్మస్ పండుగ సందర్భంగా రోడ్లపై తీసుకొచ్చిన అంగన్వాడీలు తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
పస్తులు మాకు, పస్తులు మాకు, పస్తులు మాకు.
క్రిస్మస్ పండుగ పూట రోడ్లపై నిలిపిన ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి అంగన్వాడీ కనీస వేతనం 26,000 రూపాయలు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా రాష్ట్ర కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. రాజకీయ జోక్యం లేకుండా హెల్పర్లకు ప్రమోషన్లు, రాజకీయ జోక్యం లేకుండా హెల్పర్లకు ప్రమోషన్లు, రాజకీయ జోక్యం లేకుండా హెల్పర్లకు ప్రమోషన్లు. జిందాబాద్, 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 జిందాబాద్. షరతులు లేకుండా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా ఇవ్వాలి. మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు, మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్కి సమానంగా వేతనాలు, అంగన్వాడీకి బీమా సౌకర్యాలు, బీమా సౌకర్యాలు కల్పించాలి. అంగన్వాడీలకు బీమా సౌకర్యాలు కల్పించాలి. అంగన్వాడీలకు బీమా సౌకర్యాలు కల్పించాలి. అంగన్వాడీ బీమా సౌకర్యాలు. జిందాబాద్, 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 జిందాబాద్. సర్వీస్ లో ఉండి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, సర్వీస్ లో ఉండి చనిపోయిన anganwadi కుటుంబంలో ఒకరికి ఉద్యోగం. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. పండుగ మీకు, పండుగ మీకు, పండుగ మీకు, పండుగ మీకు, పండుగ మీకు. ఉద్యోగులు రోడ్డు మీద తెచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డు మీద తెచ్చిన ప్రభుత్వం ఉండి వైఖరి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రోడ్డు మీద తెచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనాలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనాలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనాలు. జిందాబాద్, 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 జిందాబాద్.
Ap anganwadi workers and helpers.